జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఈరోజు నీకు ఒక గొప్ప సర్ప్రైజ్ ఉంది. నేను చెప్పే ఈ మాటల ద్వారా ఉన్న సందేశాన్ని తప్పకుండా విను. నీకు ఒక గొప్ప సర్ప్రైజ్ అనేది నీకు ఉంటుంది అని వారాహి అమ్మవారు అయితే చెప్తున్నారండి. మరి వారాహి అమ్మవారు ఎటువంటి సర్ప్రైజ్ని మనకి ఇవ్వబోతున్నారో తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో మనము విందామండి. అమ్మవారు ఒక చిన్న కథ రూపంలో మనకి ఆ కథలో జరిగిన సర్ప్రైజ్ లాంటిదే మనందరి జీవితంలో అంతకన్నా గొప్పగా జరుగుతుందని ఈరోజు వారాహి అమ్మవారు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. అయితే ఒక ఇద్దరు ప్రేమికులు ఉంటారు. వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు చాలా ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళు మంచి సెటిల్ అయిన తర్వాత, ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఇక వాళ్ళు ప్రేమించుకున్నాం కదా, పెద్దలకు చెప్పి పెళ్లి చేసుకుందామని అనుకుంటారండి. అయితే వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటారు. ఎప్పుడూ కూడా ఆ అమ్మాయి అనేది ఆ అబ్బాయిని అడుగుతూ ఉంటుందండి. నన్ను ఎంతలా ప్రేమిస్తున్నావో చెప్పు, నాకు వినాలని ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎప్పుడు అదే కృష్ణను అని ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటుంది. అబ్బాయి ఎప్పుడూ కూడా నువ్వు ఎందుకు ఇలా అడుగుతున్నావు, ఎప్పుడు కూడా నాకు మాటల్లో చెప్పలేను, కానీ మాటల్లో చెప్పలేనంత ప్రేమ నీ మీద నాకు ఉంది అని అబ్బాయి ఎప్పుడూ కూడా అంటూ ఉంటాడు. ఆ అమ్మాయికి ఏమో అర్థం కాదు, ఆ ప్రేమ ఎలా తెలుస్తుంది నాకు అని చెప్పి ఆమె అలా అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటారు, పెద్దవాళ్ళకి తెలియజేస్తారు, వాళ్ళు పెళ్ళికి కూడా ఒప్పిస్తారు. మళ్ళీ ఆమె అడుగుతుంది, పెళ్ళికి ఒప్పుకుంటారు, ఎంగేజ్మెంట్ కూడా అవుతుంది. మళ్ళీ అమ్మాయి అడుగుతుంది, నేను నీకు మాటల్లో చెప్పలేను, అంత ప్రేమ నా దగ్గర ఉంది అని మళ్ళీ అబ్బాయి అలాగే చెప్తారు. అంటే కొంతమంది మాటలకు పడిపోతూ ఉంటారు, కొంతమంది చేతల ద్వారా తెలియజేస్తూ ఉంటారు. ఏమైనా కొత్తగా అతను తెలియజేస్తాడేమో అనేది ఆమె యొక్క ఉద్దేశం అన్నమాట. అతను ఎప్పుడూ కూడా నార్మల్గా నా మీద నీ మీద చాలా ప్రేమ ఉంది, అది నేను ఎలా చెప్పాలో నాకు తెలియదు అని చెప్పి అనేసి ఊరుకుంటూ ఉంటాడు. అయితే అబ్బాయికి ఒక మంచి ఫారెన్ కంపెనీలోంచి ఆఫర్ లెటర్ వస్తుంది. ట్రైనింగ్ ఉందని చెప్పి రమ్మని వస్తుందన్నమాట. 6 నెలల్లో పెళ్ళి ఉంది కదా, ఈ లోపు నేను ట్రైనింగ్ చేసుకొని వచ్చేస్తాను అని చెప్పి ఆ అబ్బాయి మంచిగా ఫారెన్ అనేది వెళ్ళిపోతాడు. అయితే ఆ అమ్మాయికి అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక యాక్సిడెంట్ వల్ల ఆ అమ్మాయికి మాట అనేది పడిపోతుంది. అమ్మాయి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మాయి ఎప్పుడూ కూడా అమ్మవారిని పూజిస్తూ మనసులో ధ్యానిస్తూ ఉంటుంది. ఈ విషయం అబ్బాయికి చెప్పొద్దని వాళ్ళ అమ్మా నాన్నకి చెప్తుంది. అతను వచ్చిన తర్వాత నేను చెప్తాలే అని చెప్పి అంటుంది. కానీ తల్లిదండ్రులు అమ్మాయికి చెప్పకుండా అతనికి ఫోన్ ద్వారా విషయం అనేది తెలియజేస్తారు. ఆ అబ్బాయి చాలా బాధపడతాడు. ఆ అబ్బాయి పాపం చాలా మెసేజ్లు అమ్మాయికి పెడుతూ ఉంటాడనమాట. నార్మల్గా పెడుతూ ఉంటాడు. కానీ ఆ అమ్మాయి తను ఎలా ఫీల్ అవుతాడో, ఏముంటాడో, తనకి నేను నచ్చుతానో లేదో, ఇప్పుడు మాటలు రావట్లేదంటే అని చాలా బాధపడిపోతూ దానికి వేటికి కూడా రిప్లై అనేది ఇవ్వడనమాట. అమ్మాయి ఇవ్వదు, అమ్మాయి ఇవ్వకుండా ఉంటుంది. అయితే తను అక్కడ ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఆ అబ్బాయి ఆగమేఘాల మీద తన ఇంటికి వస్తాడు. అతను వచ్చి వాళ్ళ ఇంటి ముందు నిలబడతాడనమాట. ఆ అమ్మాయి చూసి, ఆ అమ్మాయి మాటలు లేకుండా అలాగా చూస్తూ ఉండిపోవడం చూసి ఆ అబ్బాయి కళ్ళలోంచి నీళ్ళు తిరుగుతుంది. ఎంతో బాగా ప్రేమించాడు కదండి, ఆమె అంటే చాలా ప్రాణం అతనికి. అతనికి ఆ అమ్మాయిని అలా చూసేసరికల్లా కళ్ళలోంచి నీళ్లు గిర్రమని తిరుగుతూ ఉంటాయి. ఆ అమ్మాయి కూడా పరిగెత్తుకుని వచ్చి ఆగిపోతుంది. అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, నువ్వెప్పుడూ కూడా నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో చెప్పు చెప్పు అని అడుగుతావు కదా, నువ్వు ఇలాంటి స్థితిలో ఉన్నా కూడా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి ఆ అబ్బాయి 6 నెలల్లో కూడా మూగవాళ్ళతో ఎలాగ మాట్లాడాలో సైగల భాషను నేర్చుకుంటాడు కష్టపడి. ఆ సైగల ద్వారా ఆ అమ్మాయికి తెలియజేస్తాడు. ఆ సైగల్లోనే ఆ అమ్మాయికి తెలియజేసి, ఇది నేను ఇంత ప్రేమిస్తున్నాను నిన్ను, ఎలా నిన్నే నాకు కావాలి, నాకు ఎవరు వద్దు అని కూడా ఆ అమ్మాయికి సైగల రూపంలో చెప్తాడనమాట. ఇంకా ఆ అమ్మాయి ఆనందానికి హద్దే లేదనమాట. నిజంగా ఇంత ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నాడా అనేది ఒక సర్ప్రైజ్ లాగా, ఒక పెద్ద సర్ప్రైజ్ లాగా అమ్మాయికి అనిపిస్తుంది. ఈ రోజుల్లో ఎవరు ఉంటున్నారండి అలాగా? మాట చేత పడిపోతే ఏ అవయవం బాగోకపోయినా వాళ్ళు చేసుకోవడానికి ఇష్టపడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ ఆ అబ్బాయి అమ్మాయిని అంత ప్రేమగా, ప్రేమ మనుషులకే ఆ విషయం అనేది తెలుస్తుంది. తర్వాత ఆ అమ్మాయిని మంచిగా పెళ్ళైన తర్వాత ఫారెన్ తీసుకెళ్ళి అక్కడ మంచి ట్రీట్మెంట్ ఇప్పించడం ద్వారా ఆ అమ్మాయికి మాట అనేది మళ్ళీ తిరిగి రావటం అనేది వస్తుందండి. అవే అమ్మవారు వాళ్ళిద్దరి జీవితాల్లో ఇచ్చిన అతి గొప్ప పెద్ద సర్ప్రైజులండి. ఈ వీళ్ళ జీవితాల్లో ఎటువంటి అద్భుతాలు అనేవి అమ్మవారు జరిపించారు. అలాగే మీ జీవితంలో త్వరలో ఒక మంచి అద్భుతము, మీరు కలలో కూడా ఊహించని సర్ప్రైజ్ అనేది మీకు అమ్మవారు ఈ కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారండి, మనకి ఇవ్వబోతున్నారు అనేది. అమ్మవారిని నమ్మి నిత్యం అమ్మవారిని పూజిస్తూ ఉంటే తప్పకుండా మన జీవితంలో గొప్ప సర్ప్రైజులు, అద్భుతాలు అనేవి మన జీవితాల్లో నిండుతాయని ఈ కథ ద్వారా మనందరికీ కూడా తెలియజేస్తున్నారండి. ఈ కథ కూడా మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందామండి. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.